మీటింగ్ పైన కూడా వాళ్ళు కామెంట్ చేస్తారు. గతంలో ప్రగతి భవన్ మెట్టు కూడా ఎక్కలేదు, ఇప్పుడు ఎందుకు గ్రూపులు గ్రూపులుగా రమ్మని చెప్తున్నారు కేసీఆర్?
బుద్ధి లేని మాటలు ఇంకా ఏం చేసి మాట్లాడతారు? రోజు కలిసిన మేము కేసీఆర్ గారు కలవని రోజే లేదు.
స్పీకరు ఎందుకు టైం
మేము బృందాలుగా కలుస్తాము, ఎందుకు మీకెందుకు లాభాలు నడుస్తున్నాయి, మీరు ఎందుకు భయపడుతున్నారు? కేసీఆర్ గారు కలవడం మొదలైందని మీకెందుకు లాభాలు నడుస్తున్నాయి? మా పార్టీ నాయకులు మా కేసీఆర్ కలిస్తే మీరెందుకు కొడుతున్నారు, మీరెందుకు మాట్లాడుతున్నారు దాని గురించి? మీ ముఖ్యమంత్రికి ఏంటి ఎవడోడు దొంగలు వచ్చిపోతున్నాడు, మేము మాట్లాడతలేం కదా సాకంగా. ఎవడోడు మూడోలు తీసుకొని వచ్చిపోతున్నాడు, మేము మాట్లాడతలేం కదా. ఏం మర్చుకుంటున్నారు? అరే కేసీఆర్ దగ్గరికి తప్పకుండా పోతారు. ఇక భవన్ మేము వస్తూనే ఉంటాం ప్రతిరోజు. కేసీఆర్ ఇంటికి పోతాం, కేసీఆర్ ఇంకొక
మీటింగ్ పైన కూడా వాళ్ళు కామెంట్ చేస్తారు.
భలే మాట్లాడతారు జగదీశ్వర్ రెడ్డి గారు. కేసీఆర్ మేము కలిస్తే మీకెందుకు లాగులు తడతాయి, ఎవడు ఇడియట్ ఫీల్ మాట్లాడే మాటలు అని చులకనగా తీసి పడేసిండు. కేసీఆర్ని రోజు కలుస్తాను, అందరం టచ్లోనే ఉన్నాం. కేసీఆర్ తోటే ఉండే వ్యక్తుల్లో జగదీశ్వర్ రెడ్డి గారు కూడా ఉంటారు. ఎవరెవరో పార్టీ మారినా ఈయన మారడు, పల్లా రాజేశ్వర్ రెడ్డి మారడు. పల్లా రాజేశ్వర్ రెడ్డి చుట్టూ ఒక తొమ్మిది బృందాలను పెట్టిండ్లట. తొమ్మిది బృందాలను పెట్టి ఆయనను నిరంతరం ఒత్తిడి చేస్తూ ఆయన ఏదో విధంగా ప్రలోభ పెట్టి కాంగ్రెస్ పార్టీలో చేర్చుకోవాలి అని ఒక ఒత్తిడిని ఆయన మీద పెట్టినట్టు సమాచారం. ఆయన మాత్రం చాలా క్లియర్గా ఉన్నాడట. నాకు వచ్చిన ఈ పేరు కావచ్చు, నాకు వచ్చిన ఈ కీర్తి కావచ్చు, రాజకీయాల్లో నాకంటూ ఒక స్థానం ఉండడానికి కేవలం కేసీఆరే కారణము. నేను కేసీఆరే వెంట ఉంటా, ఎట్టి పరిస్థితుల్లో కేసీఆర్ నుండి నేను దూరం కాను. వీళ్ళు ఎన్ని రకాల ఒత్తిళ్లు పెట్టినా, ఎన్ని రకాల కుట్రలు చేసినా నేను కేసీఆర్ తోటే ఉంటా అని పల్లా రాజేశ్వర్ రెడ్డి బల్లగుద్ది చెప్పినట్టు కూడా తెలుస్తున్నది. లొంగ తీసుకోవడానికి ఆయనకు సంబంధించి రకరకాల ప్రయత్నాలు చేస్తున్నట్టు ఆయన మీద, పల్లా రాజేశ్వర్ రెడ్డి మీద రకరకాల ప్రయత్నాలట. ఇక కడియం శ్రీహరిని అడుగుతానులాట, ఎవరెవరు పార్టీని మారిన వాళ్ళు ఉన్నారో. ఎందుకంటే పల్లా రాజేశ్వర్ రెడ్డి కేసీఆర్ తోటి రోజు రాత్రి పది పదకొండు గంటల వరకు, పన్నెండు గంటల వరకు కూర్చొని మాట్లాడే అంత చనువు ఉన్న వ్యక్తులలో పల్లా రాజేశ్వర్ రెడ్డి మొదటి స్థానంలో ఉన్నారు. ప్రగతి భవన్లోకి డైలీ పోయే ఇద్దరు ముగ్గురు వ్యక్తులలో ఆ ఆ సర్కార్లో, కేసీఆర్ సర్కార్లో ప్రగతి భవన్లోకి రోజు వెళ్ళే ఇద్దరు ముగ్గురు వ్యక్తుల్లో పల్లా రాజేశ్వర్ రెడ్డి ఒకరు. కాబట్టి పల్లా రాజేశ్వర్ రెడ్డిని గుంజితే పల్లా రాజేశ్వర్ రెడ్డి ద్వారా కేసీఆర్ ఏం చేసేటోడు, ఎట్లుండేటోడు, ఏ పనులు చేసేటోడు అనేది పల్లా రాజేశ్వర్ రెడ్డి ద్వారా మొత్తం లాగొచ్చు.
ఇంకా కాస్త ఉచ్చును కేసీఆర్ చుట్టూ బిగించవచ్చు అనే ఒక ఆలోచనలో ఈ సర్కారు ఉన్నట్టు తెలుస్తుందట. కానీ మళ్ళీ పల్లా రాజేశ్వర్ రెడ్డి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో నేను బయటికి పోయే ముచ్చటే లేదు, బయటికి పోను అనే ఒక మాటను కూడా వాడుతున్నట్టు తెలుస్తున్నది. ఈ పార్టీని మంచిగా ఉన్నది,
ఓటుకు నోటు ఓటుకు నోటు అరే ఓటుకు నోటు అగో చంద్రబాబుకు చంద్రబాబుకు అగో రండ మాటలు చెప్పే రేవంత్ రెడ్డి తెలంగాణలోన ఫోర్ ట్వంటీ.
దొంగవు నీవు, దొంగవు నీవు, దొంగవు నీవు, తొత్తువు నీవు, తొత్తువు నీవు. రండ మాటలు చెప్పే రేవంత్ రెడ్డి తెలంగాణలోన ఫోర్ ట్వంటీ.
పాట మంచిగా ఉన్నది, ఫుల్ పాట చెప్పి అయిపోయిన లేవన్నా మంచి ఎక్కడికి కదా ఎక్కడన్నా.